బన్నీ వాసు తెలుగు సినిమా సర్కిల్స్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. టాలీవుడ్ అగ్ర నిర్మాతల్లో ఒకరైన గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్కు అల్లు ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. మెగా ఫ్యామిలీకి వీరాభిమాని. గీతా ఆర్ట్స్లో కీలక పాత్ర పోషిస్తున్నారు బన్నీ వాసు. ఈ క్రమంలో గీతా ఆర్ట్స్ 2 పిక్చర్స్ బ్యానర్ ద్వారా బన్నీ వాసుని అల్లు అరవింద్ నిర్మాతగా పరిచయం చేశారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు బన్నీ వాసు. పార్టీ ప్రచార కమిటీ చైర్మన్గా కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం పార్టీ సమయంలో పనిచేయడంతో పాటు పొలిటికల్ అడ్వైజింగ్లో అనుభవం ఉంది. మంచి పిఆర్ బలం కూడా ఉండడంతో ఈ పదవిని బన్నీ వాసు కట్టబెట్టారు పవన్ కళ్యాణ్. తనపై జనసేనాని పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగానే కష్టపడ్డారు వాసు. ఎన్నికల్లో పాలకొల్లు, పిఠాపురం లేదా ఉభయ గోదావరి జిల్లాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని బన్నీ వాసు భావించారు. కానీ పోటీ విషయంలో నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఇక ఏపీ ఎన్నికల తర్వాత తన సినిమాలతో తిరిగి బిజీ అయ్యారు. అల్లు ఫ్యామిలీకి ఏ కష్టం వచ్చినా ముందుంటారాయన. పుష్ప 2 విడుదల సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే వివాహిత మరణించారు. ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడి నుంచి బన్నీ వెంటే వాసు ఉన్నారు. జైల్లో టెక్నికల్ కారణాల రీత్యా అల్లు అర్జున్ విడుదల అవ్వకపోవడంతో రాత్రంతా ఆయనకు తోడుగానే ఉన్నారు. అల్లు అర్జున్ బెయిల్తో పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడి పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ వచ్చారు. రేవతి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి ఇప్పటికీ ఆ ఫ్యామిలీకి తోడుగా నిలిచారు. ఎప్పుడూ బ్యాలెన్స్గా మాట్లాడే బన్నీ వాసు తాజాగా హాట్ కామెంట్స్ చేశారు. ఆయన నిర్మాతగా అల్లు అరవింద్ సమర్పణలో నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ ఫిబ్రవరి 7వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. హిట్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లు సాధిస్తోంది ఈ సినిమా. అయితే ఈ సినిమా పైరసీ బారిన పడింది. రిలీజ్ అయిన మొదటి రోజే తండేల్ HD print ఆన్లైన్లోకి వచ్చింది. ఇది కాకుండా కొన్ని లోకల్ ఛానల్స్లో కూడా ప్రసారం అవడంతో నిర్మాతలు షాక్ అయ్యారు. ఈ నేపథ్యంలో బన్నీ వాసు ఘాటుగా రియాక్ట్ అయ్యారు. తండేల్ సినిమా 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ కొట్టేసిందని, నాగచైతన్య, సాయి పల్లవిలు గుండెల్ని పిండేసేలా నటించారని వాసు అన్నారు. నా సినిమాని, గీతా ఆర్ట్స్ సినిమాని పైరసీ చేసిన వాళ్ళకి కానీ డౌన్లోడ్ చేసిన వాళ్ళకి కానీ అంత ఈజీగా మేము వదలబోమంటూ బన్నీ వాసు హెచ్చరించారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో చర్చనీయాంశమయ్యాయి. పైరసీకి పాల్పడిన వారిపై గీతా కాంపౌండ్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.